HCU భూములు 400 ఎకరాలు రేవంత్ రెడ్డి గారు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం మింగతందుకు తయారైంది అన్నట్టుగా క్లియర్గా అర్థమైపోయింది. ఆడిపోయినటువంటి విద్యార్థులను కొట్టినాక మీకు ఇంకా ఏమున్నది? ఇక ఏమున్నది? విద్యార్థులనే మీరు చెయ్యి చేసుకున్నాక, విద్యార్థుల తలకాయలు పలగొట్టినాక, విద్యార్థుల చెంపల మీద గుద్దినాక ఇక మీకేమున్నది రాష్ట్రంలో? ప్రతి ఒక్క సెగ్మెంట్ ఉద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, లేకపోతే మహిళలు కావచ్చు, లేకపోతే విద్యార్థులు కావచ్చు, ఎవరిని సుఖంగా ఉన్నారో చెప్పురు ఒకసారి. తెలంగాణలో ఉన్నటువంటి 3.5-4 కోట్ల జనాభాలో ఏ సెగ్మెంట్ పూర్తి సంతృప్తిగా ఉన్నదో రాష్ట్ర ప్రభుత్వం వైఖరి వల్ల అన్నది ఒక సెగ్మెంట్ను చూపిరు. జర్నలిస్టులు ఉన్నారా, పోలీసులు ఉన్నారా, లేకపోతే రైతులు ఉన్నారా, లేకపోతే నిరుద్యోగులు ఉద్యోగులు ఉన్నారా, లేకపోతే మహిళలు ఉన్నారా, ఏ సెగ్మెంట్ వారు హ్యాపీగా ఉన్నారో ఒకసారి మీరు చెప్పుండి. వారి కాడికి పోయి అది కూడా చూపిస్తాం. ఎస్ వీరు ఉన్నారట అని చెప్పేసి మేము ఆ మైక్ పెట్టి చూపించి ఖచ్చితంగా మా ఛానళ్ళల్లో పబ్లిష్ చేస్తాం. పూర్తి స్థాయిలో పోలీసులకు కూడా మస్తు కడుపులో మండుతూ ఉన్నది, కడుపులో మండుతూ ఉన్నది. వీళ్ళకు కూడా ఈ పోలీసు వాళ్ళకు కూడా పోయి HCU విద్యార్థులను అరెస్ట్ చేయరి, లోపల వెళ్ళి లాఠీ చార్జీలు చేయరి అనగానే వీళ్ళకు కూడా మనసు కుత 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 అంటది. ఎందుకోసమా మేము ఉద్యోగాలు చేస్తుంది అని. ఏం చేయాలి? పైన ఉన్న వాళ్ళు చెప్పినప్పుడు వీళ్ళు పని చేయాలి. ఇక వీళ్ళు ఉద్యోగులే కదా, వీళ్ళకి జీతాలు ఇస్తారు కదా. ఎక్కువ తక్కువ మాట్లాడితే ట్రాన్స్ఫర్లు పెడతారు. ఏ ఆదిలాబాద్కో లేకపోతే ఏ ఖమ్మంకో లేకపోతే ఇంకోటికో ఇంకోటికో ట్రాన్స్ఫర్లు చేస్తారు. వాళ్ళ భయం వాళ్ళది, వాళ్ళని కూడా అనడానికి లేదు గట్టిగా. కొంతమంది అధికారులు రాజకీయ నాయకులను మెప్పించేటందుకు వీళ్ళు చేసేటటువంటి చీప్ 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 పనులు ఉంటాయి, కొన్ని చిల్లర పనులు ఉంటాయి. అది తెలంగాణ ఉద్యమంలో చూసినాం, ఇప్పుడు కనబడుతూనే ఉన్నది. ఇక్కడ ఏం మళ్ళీ ఉద్యమాలు చేసుకుంటాయి. తెలంగాణ తెచ్చుకుంది ఎందుకు భయ్ నాకు అర్థం కాదు. కానీ తెలంగాణ తెచ్చుకుంది అన్ని వర్గాల వాళ్ళు సుఖంగా ఉండేటందుకు తెచ్చుకున్నారు తెలంగాణ. తెలంగాణ తెచ్చుకుంది కేసీఆర్ తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డినో, రేవంత్ రెడ్డి తర్వాత వాళ్ళ తమ్ముడు కొండల రెడ్డినో, దాని తర్వాత ఇంకొకళ్ళనో ఇంకొకళ్ళనో పెట్టుకొని ఇక తెలంగాణ ప్రజలందరూ కూడా ఇవాళ దేక్కుంట తిరిగేటందుకు కాదు, దేక్కుంట తిరిగేటందుకు కాదు. తెలంగాణ ప్రజలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ తెచ్చుకుంది ఎందుకయ్యా అంటే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. ఇవాళ ఇంటికొక ఉద్యోగం వస్తుంది అని కేసీఆర్ అన్నాడు అని చెప్పేసి, మళ్ళీ దాని తర్వాత కేసీఆర్ అనలేదు అని చెప్పేసి ఆయన అనడం, దాని తర్వాత దాన్ని మీరు ఆసరాగా చేసుకొని ఇంటికో ఉద్యోగం అన్న ఏది కేసీఆర్ అని మీరు అనడం, మరి ఏమైంది? మరి ఆయన ఇయ్యకపాయే, ఆయన పంపిత్తిరి, ఆయన ఫామ్ హౌస్కి పంపించిర్రు, మీరు ఉన్నారు కదా అధికారంలో, మరి ఇంటికో ఉద్యోగం ఏమైంది అని నేను అడుగుతున్నా.
ఏం చెప్తారు దీనికి సమాధానం? నువ్వు అంటే ఆ అంటే గత ప్రభుత్వం అప్పులు, గత ప్రభుత్వం చేసినటువంటి ఆ అప్పులు, వాటి మిత్తిలు, వాటి కథలు, వాటి వ్యవహారాలు తప్పించి మరి మీరేం చేస్తారో చెప్పురు మరి. లేకపోతే సప్పుడు అక్కడ తీసుకొని పోయి ఇక మా తోట అయితలేదు సార్ కేసీఆర్ గారు, ఇక మీరే పరిపాలన కొనసాగించారు అని చెప్పేసి ఆడ ఆయనతో పెట్టిరారు. ఇక ఆయన ఫామ్ హౌస్లో ఉన్నా సరే ఆయనతో అంతో ఇంత చేసుకుంటానని వస్తాడు. ఆయనకు గ్రిప్ ఉన్నదో 10 ఏళ్ళు పాలించండు, 10 ఏళ్ళల్లో ఆయనకు వ్యవహారం తెలుసు. ఏమండి ఈ దాడులేంది, కొట్టుడేంది? ఇగో చూడుర్రి, బ్రహ్మాండంగా కనిపిస్తుంది. డ్రోన్ ఎగిరేసింది నిన్న HCU అడవులల్లా. ఇవంతా అడవి. ఇగో జేసీబీలు తిరుగుతూ ఉన్నాయి, జేసీబీలు ఈ చెట్లన్నీ కూడగొడతా ఉన్నాయి. ఇవి గింత దుర్మార్గమా ఇది? గింత దుర్మార్గమా? ఇగో ఇది ఈ HCU భూములు, ఇదంతా హైదరాబాద్, ఇది కథం పట్టిస్తారు మొత్తం. మొన్నటిదాకా సప్పులే సర్లేదు, ఈ ఆదానికి ఇచ్చేతందుకే ఇదంతా, ఆదానికి అప్పనంగా అప్పచెప్పేతందుకే ఇవన్నీ కూడా. మళ్ళనేమో ఆదాని మోదీ ఏమో దోస్తులు అని అంటారు. ఇక్కడ దోస్తాను చేసేదేమో మీరు, దోస్తానా చేసేదేమో మీరు. ఏమిటికండి, ఎందుకు ఈ తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులను ఇబ్బంది పెట్టి ఈ భూములు మీరు ఎందుకు అక్వైర్ చేస్తారు చెప్పండి మీరు ఒకసారి. ట్రాన్స్పరెన్సీ ఉందా? స్పష్టత ఉన్నదా దాని మీద మీకు? అసలు వచ్చి అడ్డుకుంటే వాళ్ళ మీద లాఠీ చార్జీలు, వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, వాళ్ళని చెంపల మీద కొట్టుడు, వాళ్ళ తలకాయలు వాళ్ళ కొట్టుడు, గిదా అనండి. గిందుకోసం అనండి తెలంగాణలో వాళ్ళ అజిటేషన్లో పాల్గొన్నది. శ్రీకాంత్ సార్ చచ్చిపోయింది గిందుకేనా అండి? పోలీస్ కృష్ణయ్య చచ్చిపోయింది గిందుకేనా అనండి? గిందుకేనా అనండి?